హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి ఓ స్పెషల్ పూరీతో వచ్చేసానండి. ఇవైతే మామూలు పూరీలు కాదండి, పెసరపప్పు పూరీలు. ఇవి ఎంతో చక్కగా పొంగుతూ ఎంతో రుచిగా మంచి మసాలా పూరి తిన్న ఫీల్ ఉంటుందండి. ఇవి ఎలా చేయాలనేది ఒకసారి సింపుల్గా చూసేద్దామండి. ముందుగా ఇందుకోసం ఒక అరకప్పు పెసరపప్పు తీసుకోవాలండి. ఈ పెసరపప్పుని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ పెసరపప్పునైతే వేయించాల్సిన అవసరం అయితే లేదండి. నీళ్ళన్నీ వంపేసుకొని మనము ఒక అర్ధ గంట పాటు ఈ పెసరపప్పునైతే నానపెట్టుకోవాలండి. నానపెట్టుకున్న తర్వాత ఈ పెసరపప్పులో నీళ్ళన్నీ వంపేసి ఒక అరించు అల్లము, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని మిక్సీకి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పలుకు లేకుండా మెత్తగా పేస్ట్ చేసేసి ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకొని ఒకసారి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత మనము అరకప్పు పెసరపప్పు తీసుకున్నాం కదండి, రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. మనకు ఈ రెండు కప్పులు గోధుమ పిండి అయితే ఈ అరకప్పు పెసరపప్పుకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇదంతా కూడా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మనకు నీళ్ళైతే పెద్దగా పట్టవండి, ఒకటి రెండు టేబుల్ స్పూన్ల కంటే ఎక్కువ పట్టవు. మనము చపాతీ పిండిలాగా పిండి ముద్దని గట్టిగా కలిపేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఆల్మోస్ట్ సరిపోయిందండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళు ఎక్స్ట్రా యూజ్ అయినాయి పట్టాయి. పిండి అంతా కూడా చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. అండ్ ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఈ పిండిని అంతా కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా బీట్ చేసుకోవాలండి. పిండి అనేది చాలా సాఫ్ట్ ముద్దలాగా అవుతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఈ పిండిని మనము ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పిండి చక్కగా నానిపోయి ఉంటుందండి. చూడండి, చూడడానికి కూడా చాలా సాఫ్ట్గా ఉంది కదా. తర్వాత మీడియం సైజ్ బాల్స్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ పూరీ ప్రెస్ యూస్ చేసుకున్నాను. పైన కింద పాలిథీన్ కవర్స్ వేసేసి రెండుటికి ఆయిల్ అప్లై చేసుకొని మధ్యలో మనం తయారు చేసుకున్న బాల్ పెట్టుకొని ఇలా ఒత్తేసుకుంటే పూరీ అయితే రెడీ అయిపోతుందండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఈ పూరీలు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. లో ఫ్లేమ్ పెట్టుకుంటే సరిగా పొంగవి పూరీలు. మనము ఒక నాలుగు పూరీలు పక్కన చేసి పెట్టేసుకొని అన్నీ ఒకటేసారిగా ఈ విధంగా కాల్చేసుకుంటే మనకు ఈజీగా ఉంటుందండి. ఒక్కొక్కటి చేసుకుంటే మనకు ఎక్కువ ఆయిల్ కాలిపోయి పూరీలు మాడిపోతూ ఉంటాయి. అందువల్ల ఒకటి రెండు ముందుగా చేసేసుకొని ఒకటేసారి ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే పూరీలు అయితే చక్కగా వస్తాయండి. సో మీకోసం మరొక రెండు పూరీలు వేసి అయితే చూపిస్తున్నాను. ఈ పూరీలు అయితే మంచి మసాలా పూరి తిన్నట్లు ఉంటుందండి, చాలా రుచిగా ఉంటాయి. ఇందులోకి మనం చేసుకునే ఏ పూరీ కూర అయినా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఈ పూరీలు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.